హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. కృష్ణాష్టమి సందర్భంగా మా ధర్మవరంలో, మన ధర్మవరంలో కృష్ణుని టెంపుల్స్ ఉన్నాయి. ఎవరికైనా తెలుసా? కృష్ణుని టెంపుల్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఈ రెండు టెంపుల్స్లో నేను ఈరోజు మీకు ఒక టెంపుల్ చూపించబోతున్నాను, చూడండి. ఆల్మోస్ట్ అందరికీ టెంపుల్ ఎక్కడ ఉంటుందో తెలిసే ఉంటుంది. వీడియో చివరిలో చెప్తా ఎక్కడ ఉందనేది. ఇప్పుడైతే టెంపుల్ చూసేద్దాం. మధ్యలో వెళ్తున్నప్పుడు సడన్గా వర్షం అయితే చాలా ఫాస్ట్గా పడింది, అందుకు మధ్యలో నిలబడడం జరిగింది. ఇది కూడా చూస్తున్నారు కదా ఎంతగా వస్తుందో వాన, చూడండి. చాలా అంటే చాలా. అలాగ వానలోనే నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా చూస్తున్నారు కదా. ఫైనలీ మన ధర్మవరం, మహాధర్మవరం కృష్ణుని టెంపుల్లో ఒక మొదటి టెంపుల్. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉన్నాడు స్వామి, ఏం కథ అన్నది మొత్తం అంతా చూపిస్తా. చూడండి, కృష్ణాష్టమి సందర్భంగా అంటే మార్నింగ్ చాలామంది జనాలు ఉన్నారు. నేను వీడియో తీయనీకి కాదని ఈవినింగ్ టైంలో వెళ్ళాను అనమాట. మళ్ళీ నైట్ సిక్స్ సెవెన్ నుంచి జనాలు పెరుగుతారు. ఇప్పుడైతే నేను వెళ్ళినప్పుడు ఎవరూ లేరు అనమాట. అందుకు వీడియో అయితే బాగా ఫ్రీగా తీసుకోవడం జరిగింది. ఇదిగోండి అక్కడ పిల్లలు వాళ్ళు. రండి ఇక గుళ్ళోకి వెళ్ళి మన కృష్ణుడు ఎలా ఉన్నాడో చూద్దాం. ఇది కూడా చూస్తున్నారు కదా, మా ధర్మవరంలో మొదటి కృష్ణుడి టెంపుల్. రెండవ టెంపుల్ కూడా ఉంది, అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, కంపల్సరీగా చూడండి. ఇదిగోండి కృష్ణుడు. కృష్ణాష్టమి సందర్భంగా స్వామివారిని బాగా రెడీ చేశారు. తులసి మాలలు వేసి పూలేసి. నేను వెళ్ళేటప్పటికి భక్తులు అయితే ఎవరూ లేరు, ఎందుకంటే అందరూ కూడా మార్నింగ్ వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా కృష్ణుడు. జై శ్రీకృష్ణ, జై రాధాకృష్ణ. అంతేకాకుండా పక్కన కూడా ఉత్సవ విగ్రహం ఉందండి. ఇదిగోండి, ఎప్పుడన్నా పల్లకీ సేవ జరిగితే ఈ స్వామివారి అనమాట, ఈ శ్రీకృష్ణుడినే పల్లకీలో పెట్టుకొని పల్లకీ సేవ చేస్తారనమాట, ఊరేగింపు మాదిరి ఆయన విగ్రహం. ఇక ఈ కృష్ణుని టెంపుల్ ఉండేది వచ్చి మీ అందరికీ ఆల్మోస్ట్ మన ధర్మవరంలో అందరికీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి టెంపుల్ తెలుసు కదండి. ఆ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి టెంపుల్ దగ్గరే ఇదిగోండి పక్కన ఓలిగి సెంటర్ ఉంది. ఓలిగి సెంటర్ పక్కన మన శ్రీకృష్ణుని టెంపుల్ ఉంటుంది. ఇదిగోండి ఇదే చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ వీడియో పెడుతున్నా తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళు కూడా చూసి వీడియో కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ, జై రాధాకృష్ణ. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. జై శ్రీకృష్ణ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.